జిల్లా కలెక్టర్ల సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు కీలక సూచన చేశారు. ప్రతి కలెక్టర్ ఇతరులతో పోటీపడి పనిచేయాలని, సృజనాత్మకంగా ఆలోచించి పాలన సాగించాలని సీఎం దిశానిర్దేశం చేశారు. జోన్ ఫోర్లోని ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు జిల్లాల కలెక్టర్లు సమర్పించిన నివేదికపై సీఎం చంద్రబాబు సమీక్షించారు. వచ్చే సమావేశం నాటికి కలెక్టర్ల పనితీరులో మార్పు రావాలని సూచించారు. వృద్ధి రేటు సాధించడంతో పాటు తలసరి ఆదాయం పెంచుకునేందుకు ఏం చేయాలనే విషయాల్ని కలెక్టర్లు సూచించాలని సీఎం తెలిపారు. ముఖ్యంగా పాడి పరిశ్రమతో పాటు ఉద్యానవన పంటల సాగుపై రైతులను ప్రోత్సహించాలన్నారు. రాయలసీమను హార్టికల్చర్ హబ్గా తీర్చిదిద్దాలని ముఖ్యమంత్రి చంద్రబాబు సూచించారు. పాడి ద్వారా రైతులకు ఉపాధి కల్పించాలని, ప్రతి పాడి రైతుకు కనీసం రెండు పశువులు ఉండేలా చర్యలు తీసుకోవాలని సీఎం ఆదేశించారు. పాడి పశువుల మేతకు జాతీయ ఉపాధి హామీ పథకం నిధుల్ని వాడుకోవాలని సూచించారు. కరువు వచ్చినా పాడి రైతుల ఉపాధికి డోకా ఉండదని, పాడి వృద్ధి చెందితే కూలీలకు ఉపాధి కూడా లభిస్తుందని సీఎం వివరించారు.
బెంగళూరు ఎయిర్పోర్ట్ బెంగళూరు ఎయిర్పోర్ట్ వల్ల అనంతపూర్ జిల్లా, ఎస్పెషలీ సత్యసాయి జిల్లాకు చాలా బెనిఫిట్ వస్తుంది. దీన్ని అనంతపూర్ కూడా ఉంటుంది. ఆల్మోస్ట్ ఆల్ డెవలప్మెంట్ అంతా ఈ సైడ్ వచ్చే అవకాశం ఉంది. దాన్ని ఇంకా మనం సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కియా మోటార్స్ వచ్చినాక టోటల్ సిచ్యువేషనే మారింది. ఇక్కడికి వచ్చినప్పుడు చూస్తే twelve point two zero two overall state growth, మూడు లక్షల పదకొండు వేల నాలుగు రూపాయలు పర్ క్యాపిటల్ ఇన్కమ్ మనం ప్రొజెక్ట్ చేసింది ఇరవై ఐదు ఇరవై ఆరుకి. దీంట్లో నెంబర్ వన్ సత్యసాయి వస్తుంది. సత్యసాయి యాజ్ ఆన్ టుడే మూడు లక్షల పద్నాలుగు వేల ఏడు వందల యాభై ఒక్క రూపాయలు per capita income, highest in the zone ఈ ఐదుట్లో, అంటే అబౌవ్ స్టేట్ ఆవరేజ్. అయితే ఈ సంవత్సరం వాళ్ళు గ్రో అయింది thirteen point five seven grow అయ్యారు. That is a good growth rate, positive growth rate, above state average ఉన్న మళ్ళీ గ్రోత్ కూడా బెటర్ గ్రోత్ వచ్చింది. ఈ జోన్లో కూడా they have done better. అంటే ఐదు జిల్లాల్లో number one growth rate Sathya Sai, highest వాళ్ళు ఉన్నారు. అది కంటిన్యూ చేసుకుంటూ నిలుపుకుంటూ వచ్చారు. ఇంకొక పక్కన నెంబర్ టూ ప్లేస్లో అనంతపూర్ ఉంది. మూడు లక్షల నాలుగు వేల రెండు వందల ఇరవై మూడు రూపాయలు వస్తుంది ఈ సంవత్సరం. అయితే ఇక్కడ వీళ్ళు వచ్చినప్పుడు గ్రోత్ రేట్ అయితే twelve point zero one, there is a minus zero one percent minus state ఆవరేజ్కి. Second లెవెల్లో ఉన్నారు కానీ అక్కడ తగ్గింది. నెంబర్ థర్డ్ ప్లేస్ అనంత వైఎస్ఆర్ కడప, రెండు మూడు రెండు లక్షల తొంభై మూడు వేల ఆరు వందల ముప్పై ఏడు రూపాయలు వస్తుంది. ఇక్కడికి వచ్చినప్పుడు వీళ్ళు గ్రో అయింది టెన్ పాయింట్ త్రీ ఫైవ్, మైనస్లో ఉన్నారు మీరు వన్ పాయింట్ సిక్స్ దగ్గర దగ్గర. ఫోర్త్ ప్లేస్ వచ్చే కొందికి పైన వచ్చే కొందికి నంద్యాల, నెక్స్ట్ వచ్చే కొంది నంద్యాల వచ్చింది రెండు లక్షల రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలు. ఈసారి పన్నెండు పాయింట్ ఆరు నాలుగు పర్సెంట్ గ్రోత్ రేట్ వచ్చింది, కొద్దిగా పాజిటివ్లో ఉన్నారు. మీ తర్వాత మీకు లాస్ట్కి వచ్చే కొద్ది కర్నూలు రెండు లక్షల ఇరవై నాలుగు వేల ఆరు వందల ఎనిమిది రూపాయలు వస్తుంది.
Eleven point five two minus point five ఉంది. ఇవన్నీ చూసినప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఈ జిల్లాల్లో Sathya Sai one, number two Anantapur, number three Y S R, number four Nandyal, number five Kurnool. ఈ సంవత్సరం ఆల్మోస్ట్ ఆల్ ఎక్సెప్ట్ సత్యసాయి అన్ని మైనస్, సత్యసాయి ఒకటి ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ అన్నీ, ఇంకొకటి వచ్చి నంద్యాల ఒకటి, ఈ రెండు పాజిటివ్ ఉన్నాయి, ఇంకా మూడు మైనస్ ఉన్నాయి. మీ యొక్క డెలివరీలో కూడా మీరు చూసినప్పుడు నేను ముందు సర్వీసెస్ చెప్పాను. ఆ సర్వీసెస్లో కూడా ఈ జిల్లాలు కర్నూలు ఇరవై ఒకటో ప్లేస్, నంద్యాల పదహారో ప్లేస్, అనంతపూర్ ఇరవై మూడో ప్లేస్, సత్యసాయి ఇరవై నాలుగో ప్లేస్, వైఎస్ఆర్ పదిహేడో ప్లేస్. సర్వీస్ డెలివరీలో కూడా మీరు వెనకాల ఉన్నారు. Inherent factor strength horticulture. Horticulture కానీ లైవ్ స్టాక్ కానీ పుల్అప్ చేస్తుంది. రెండోది ఈ జిల్లాలకు అడ్వాంటేజ్, ఇండస్ట్రీకి కూడా ఎక్కువ స్కోప్ ఉండే జిల్లాలు ఇవి. అటు కర్నూలు, ఇటు అనంతపూర్, రెండు మధ్యలో వచ్చే హిందూపూర్, ఇవన్నీ కూడా సత్యసాయి, ఇవన్నీ వస్తాయి. ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సింది. లాట్ ఆఫ్ ఆపర్చునిటీ ఉండే జిల్లా ఇది, ఈ మొత్తం ఈ ఏరియా. అందులో మనం చూసినప్పుడు మీరు కొన్ని రిక్వెస్ట్లు కూడా వచ్చాయి, కూడా నేను రాసుకున్నాను. సత్యసాయిబాబా హండ్రెడ్ ఇయర్ సెలబ్రేషన్స్ ఉంటాయి, దాన్ని ఏ విధంగా చేయాలనో అన్ని విధాలు మనం చేయడానికి ముందుకు పోతాం. దాన్ని ఒకసారి మాట్లాడి మేము కూడా ఒక నిర్ణయం చేసి మీకు ఇన్ఫామ్ చేస్తాం. Handri Neeva is a game changer here. ఈ రెండు మూడు జిల్లాలకు కూడా, మూడు జిల్లాలకు ఎస్పెషలీ హిందూపూర్, అనంతపూర్, కొంతవరకు కర్నూలు కూడా, పత్తికొండ అవన్నీ కూడా వస్తాయి. ఇక్కడికి వచ్చినప్పుడు దీన్ని ఏ విధంగా చేయాలనో ఇప్పటికే మనం ఎక్స్పాన్షన్ పోయాం. ఎక్కడికక్కడ చెరువులకు నీళ్ళు ఇవ్వడం కానీ అవన్నీ మనం చేస్తాం. కడపలో నీటి ఎద్దడి లేదు. నంద్యాల కూడా one of the most irrigated area. Nandyal, Kadapa ఒక సినారియో. ఈ రెండు జిల్లాల్లో వాటర్ ప్రాబ్లం లేదు. రెండోది Kurnool is the biggest problem, water problem. కర్నూల్ని we have to mitigate. ఇంకొక పక్కన ఇన్ఫ్రాస్ట్రక్చర్, బెస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండే ప్రాంతం ఇది. Sathya Sai airport, Orvakal airport, Kadapa airport, roads అన్నీ కూడా నేషనల్ హైవేస్. నేరుగా కర్నూలు నుంచి ఆ రోడ్డు వచ్చిందంటే తిరుపతి రోడ్డు వచ్చింది, చిత్తూరుకు వస్తుంది. ఇంకొక రోడ్డు ఇప్పుడు కొత్తగా వచ్చే రోడ్డు కూడా అమరావతి టు పులివెందులకు పోయి బెంగళూరుకు వస్తుంది. బెంగళూరు టు హైదరాబాద్ రోడ్.